మనోడైతే బొంగుల బిర్యానీ ఆర్డర్ చేసిండు. బొంగుల ముక్కలు తింటాడు మళ్ళీ. ఆ బొంగుల ముక్కలు ఎట్లున్నాయో చూడురు అని. నమస్తే, welcome back to Araku, welcome back to style mama YouTube channel.
ఫన్నీగా ఉందిలే ఈ డాగ్ నిజంగా అంటే మాతోటే చలికి. కానీ Araku అంటేనే ఒక చలి ప్రాంతం, కొండల ప్రాంతం, చలి చలిగా, చలితో చాలా వెచ్చవెచ్చగా. ఓకే, బట్ సో తెల్లగా అయినప్పుడు ఎలా ఉంటుందో చూడండి. మీకు నైట్ చూపించిన, మార్నింగ్ ఎలా ఉంటుందో చూపిస్తున్నా. ఎందుకంటే మీరు నా సబ్స్క్రైబర్స్ కాబట్టి మీకోసం ఇంత అందమైన లొకేషన్స్తో పాటు నైట్ మార్నింగ్ మీకోసం ఎంత కష్టపడి వీడియో తీస్తున్నా కాబట్టి మీరు చూడండి నైట్కి మార్నింగ్కి ఎలా ఉంది అనేది. సో మీకు నైట్ మార్నింగ్ అన్ని వీడియోలు వస్తే నేనైతే స్కిప్ చేయకుండా చూపించాలనుకున్నా. ఎందుకంటే మార్నింగ్ టైం ఎలా ఉంటుంది, నైట్ ఎలా ఉంటుంది మీకు చూపిస్తేనే కదా తెలిసేది. సో ఇదన్నమాట. మంచిగా కార్లు గేర్లు అన్నీ పెట్టుకొని ప్రశాంతంగా పీస్ఫుల్గా నైట్ మార్నింగ్ మిక్స్ చేసేసి చూపిస్తున్నా చూడురి, మంచిగా అనిపించిందిలే. ఈ టెంట్లలో పడుకుంటే ఇదేం లెక్కరా బాబో అనిపించింది. కానీ కిరాక్గా ఎంజాయ్ చేసిండు. మళ్ళీ మార్నింగ్ టైం ఇదంతా మేము వెళ్ళడం, ఇక్కడ నుంచి ఒక బ్యూటిఫుల్ లొకేషన్కి, పెద్ద లొకేషన్కి వెళ్తున్నాం. అంతా ఇంత లొకేషన్ కాదు, మార్నింగ్ మార్నింగ్ అక్కడ నుంచి కొండ ప్రాంతం మనకు కనిపిస్తుందంట. ఇంకా మేము వెళ్తా వెళ్తూ ఉంటే నిజంగా అంటే జర్నీలో ఎన్నెన్ని వెహికల్స్ ఎలా ఎలా వెళ్తున్నాయి. మా కార్కి అయితే వెళ్ళడానికి ఇబ్బంది అయితే మేము ఒక ఆటో తీసుకుని ఆటోలో వెళ్ళిపోతున్నాం. చూడండి గాయస్, ఆటోలో ఎలా ఎలా వస్తారు. మేము కూడా ఆటోలో వెళ్ళినాం, చాలా మంచిగా అనిపించింది. కొంతమంది పీపుల్స్ అయితే చాలా ప్రైస్ ఎందుకు పెట్టాలి ట్వంటీ థర్టీ రూపీస్ అని చెప్పి హాయిగా ప్రశాంతంగా వాకింగ్ చేసుకుంటూ వస్తుర్లే.
ఎంత లొకేషన్ మళ్ళా మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నేను ఆటోలో వెళ్తున్నా, మీకోసం వీడియో తీస్తున్నా. నిజంగా అంటే మన quality is a beautiful quality. ఎందుకంటే నాకే వీడియోలో చూస్తున్నప్పుడు అరే ఇంత హై క్వాలిటీ వీడియోనా అన్న ఫీల్ వచ్చింది. సో చూడండి గాయస్, పీపుల్స్ ఎలా ఉన్నారు, పీపుల్స్ వే ఎలా ఉంది చూడండి. చూసి ఒక్కసారి కామెంట్ చేయండి. మంచి మంచి లొకేషన్లు మీకోసం చూపిస్తున్నా కాబట్టి మీరు కూడా చూసి ఎంజాయ్ చేసేయండి. ఒకవేళ మీరు తప్పకుండా Araku వెళ్ళాలనుకుంటే మిస్ కాకుండా ఈ వీడియో చూడండి. మార్నింగ్ మార్నింగ్ ఖచ్చితంగా ఈ లొకేషన్ మీరు చూసి వెళ్ళలేదంటే వేస్ట్. ఈ లొకేషన్లో ఫస్ట్ ఫస్ట్ సూర్యుడు ఇక్కడ నుంచే ఉదయిస్తాడని చెప్పి అందరు ఇక్కడికి వస్తారు. సో మంచి లొకేషన్. మేము స్టార్టింగ్ వెళ్ళగానే ఏదో చూడండి రచ్చ రంబోలా చూడడం జరిగింది. ఆ రచ్చ ఏం జరుగుతుంది, దగ్గరికి వెళ్దాం దగ్గరికి వెళ్దాం అనుకున్నా, ఆ రచ్చ దగ్గరికి మేము వెళ్ళిపోయినాం. చూడండి గాయస్, ఈ రచ్చ, వీళ్ళ రచ్చతో మాకు మాత్రం చుచ్చు ఊపించేసిర్రు. ఏంద్రా బాబా పొద్దు పొద్దుగాల వస్తే గీ రచ్చేంద్రా నాకు అన్న ఫీల్ అయితే కలిగింది. చూస్తురు కదా, గీ ముచ్చట లేకుండా కొట్టులు కొట్టుకుంటారు, పొట్టు పొట్టు కొట్టుకుంటారు. నేనేమో వీడియో తీయాలా లేదంటే విడిపించాలా అర్థం కాలే. అంత లోపల గీ అయ్య గాని మీద కోడి కొడుతుండు, ఆడు గీని మీద వాడి కొడుతుండు. ఈ కొట్లాటలు ఏంద్రా బాబో, నేనేమో వీడియోలు తీద్దామంటే ఈ ఫైటింగ్లు తీసుడు ఏంద్రా బాబు. విడిపించే వాళ్ళు లేరు ఫోన్ పట్టుకొని. నేనైతే విడిపించడానికి వెళ్ళినా, విడిపించిన కొంచెం అరే మంచిగా అనిపించలే. సో ఈడ గొడవలు ఇవన్నీ చి చిరాకు అనిపించింది. అంతే ఎక్కడికి వెళ్ళినా ఈ పూరంబోకులు కొంతమంది ఉంటారు. సో గాయస్ అదే మొత్తానికైతే కాంప్రమైజ్ చేసేసి ఈ ఫైటింగ్ని అయితే రిలాక్స్ చేసేస్తాం కొంతసేపట్లో. ఇదైతే కరెక్ట్ కాదు, కరెక్ట్ వే అనిపించలే. కొంతమంది ఉంటారు పీపుల్స్, అలాంటి పీపుల్స్ కోసం ఎంత చెప్పినా వేస్ట్. Araku కు వచ్చినాం ఎంజాయ్ చేసి పోవాలి అని అంటే గిదేంద్రా లొల్లి, గీ లొల్లిలో ఏందిరా బాయ్ గిట్లా కొట్లాడుతురు అన్న ఫీల్ అయితే కలిగింది గాయస్. మొత్తానికైతే ఇంకా ఫర్దర్గా ముందు ముందుగా మీకు ఇంకా వీడియోలు చూపిస్తే ఇక్కడ ఆగిపోతే మీకు చూపించడం తక్కువ అవుతుంది కదా గాయస్. కోయా రే కోయ్ కోయ్ కోయా మామా రే సంద మామా, ఈ పాట వాళ్ళు కూడా కొంతమంది అంటే కోయ వాళ్ళు అంటారు కదా, వాళ్ళు బి ఇక్కడనే ఉన్నారు. వాళ్ళందరూ చాలామంది ఇక్కడనే అంటే ఆ స్లాంగ్ వచ్చిన వాళ్ళు, ఆ స్లాంగ్ పీపుల్స్ డ్యాన్స్ కానీ ఫన్ కానీ, సో ఆ పీపుల్స్ అయితే చాలామంది ఇక్కడ ఉన్నారు. మీకు వాళ్ళని కూడా ముందు ముందుగా చూపించేస్తాను చూడండి తప్పకుండా. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసి సబ్స్క్రైబ్ చేసుకోలేకుంటే ఇలాంటి మంచి మంచి వీడియోలు మిస్ అవుతారు. ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోల్ని స్కిప్ చేయకుండా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఎంతో కొంత పైసలు వస్తే కొంచెం నేను తీసిన వీడియోకి ఎంతో కొంత నాకు కూడా బాగుంటుంది. సో ఈయన యేసు రక్తమే జయం ప్రతి పాపములను కడుగును తండ్రి అని ఈయన పాటలు పాడుతుంటే ఈ పాటల దగ్గరికి నేను కూడా వెళ్తా. కొంతసేపు వీడియో తీసిన తర్వాత నేను కూడా వెళ్ళి ఇక్కడ ఎంచక్కగా ఆయనతో పాటు
I was built to I wanna be the best in the game, invest in my name. Check no restraints, I'm obsessed with the pain. I ingest, I retain, assess and I change. Possessed by the thought I'll be free one day from society's restraints. Money, clout and fame, mud, disease, a plague. We all love to hate, have to play the game, have to make a name. All our insecurities are on display.
This is war with the enemy. Think that it was meant to be. Living in a time where disease is on every screen. I won't let them fester me. I know most are festering. Negativity is a plague for the mentally weak. No mercy, all I got is working. Never stop searching, never quench the thirsty. I'm toxic and psychotic with this logic. You can't stop it, it's been chronic since I was a boy, so neurotic and chaotic.
I was built to last with the webs I'm weaving. I could change the past with all I'm achieving. Got my foot on gas, never stop competing. If you break like glass, then this life's gonna eat 'em. Make mistakes real fast, then you learn how to beat 'em. If you take off the cast, you can see all the healing. If the pain's in the past, move on from the grieving. Put your foot on the gas, no, never stop competing, yeah.
I've been doing this, I'm on it. I just wanna be iconic. Sipping on a gin and tonic. Got me going off when I'm on this topic, yeah. If I ever play, I want it. You know that I'm always honest. Stay away from those who are toxic. Keep 'em out your face, no way, you don't want 'em, yeah.
Don't try to drain my energy, the enemy is everything. It's mentally, unhealthily, spreading like a rare disease. But I won't let it get to me, I don't need your therapy. I can leave a legacy of leading by intensity. Come on, we can fight this, freedom is priceless. Spread just like a virus, living in a crisis. Do you feel courageous? Do you seek greatness? Trust me, you can take it, go on and take your aim.
I was built to last with the webs I'm weaving. I could change the past with all I'm achieving. Got my foot on gas, never stop competing. If you break like glass, then this life's gonna eat 'em. Make mistakes real fast, then you learn how to beat 'em. If you take off the cast, you can see all the healing. If the pain's in the past, move on from the grieving. Put your foot on the gas, no, never stop competing, yeah.